నమస్తే, RE5 news కి స్వాగతం. నల్గొండ జిల్లా నేరేడుగొమ్ము మండలం పైమాముల వాగు తండా గ్రామానికి చెందిన మూడావత్ బాబు మరియు వారి తండ్రి మూడావత్ రెడ్యా నాయక్ పై నగేష్ సేన ధ్వలి కలిసి దాడి చేశారు. అయితే ఈ నెలలో 3 సార్లు దాడి జరిగితే ఈ నెల 2/5/2025 రెండవ తేదీన మూడవత్ బాబు నేరేడుగొమ్ము పోలీస్ స్టేషన్ కి వెళ్లి కంప్లైంట్ ఇస్తే తీసుకోలేదు. ఎస్ఐ సతీష్ గారి దగ్గరికి వెళ్లి కంప్లైంట్ తీసుకోండి సార్ అంటే కంప్లైంట్ లేదేం లేదు, కింద కూర్చోండి బే అంటూ మమ్మల్ని లంజా కొడక మరియు లండి కొడక అంటూ బూతులు తిట్టి కాలుతో తన్నడం జరిగింది. ఈ విషయంపై జిల్లా ఎస్పీ స్పందించి ఎస్ఐపై మరియు ఎస్సీ అట్రాసిటీ కేసు నమోదు చేసి సర్వీస్ నుండి రిమూవ్ చేయాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు.
పోయిరు మొత్తం రక్తం వచ్చినట్టు కొట్టిరు, కత్తులతోటి గొడ్డలి కత్తులు రాళ్ళతోటి కొట్టిరు, వెళ్ళిపోయారు సార్. కొట్టినా నేను వాడికి పోయి కంప్లైంట్ ఇచ్చిన ఎస్ఐ సార్కి, ఎస్ఐ సార్ కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోలేడు సార్. ఆయన పట్టించుకోకుండా పోయి నాకు షుగర్ పేషెంట్ సార్, నాకు షుగర్ ఉంది హాస్పిటల్లో చూపించుకొచ్చిన అంటే వాడు కూర్చో లంచా కొడుకు నీకేంద్రా పంపే యాక్షన్ చేస్తున్నావు అని తన్నిండు కాలుతోటి. మా నాన్న వచ్చి తీసుకుపోయి హాస్పిటల్లో చూపించిండు. ఆయన పైసలు తీసుకుని 6,000 రూపాయలు తీసుకుండు, తర్వాత వదిలిపెట్టిండు సార్. వదిలిపెట్టినా పోయి చూపించుకున్నా. బట్ అసలు ఏ గతంలో ఉన్నా ఏం పట్టించుకుంటలేడు, రియాక్షన్ తీసుకుంటలేడు వారి మీద. మళ్ళీ వాళ్ళు ఇంటికాడ పండుకున్నా, ఇంట్లోకి వెళ్ళి వచ్చి కొట్టిరు. ఏం ఇంటికాడ వచ్చి నేను కొట్టి పండబెట్టిన తర్వాత మా అన్నయ్య వచ్చి మా నాయన వచ్చి కొట్టిరు. కొట్టిన మళ్ళీ కేసు పెట్టిన వచ్చినా ఏం చేసుకుంటలేడు సార్, అట్లనే వదిలిపెట్టుండు సార్. మా నాన్న తీసుకొని పోతుంటే షుగర్ పేషెంట్ నేను తీసుకుపోతుంటే కాలుతో తన్ని పండబెట్టినా నిన్న లంచ్ ఒక ఎస్టీ లంచ్ ఒక అన్ని తిడుతుండు కొడుతుండు. ఆటో వాళ్ళ కొట్టిరు, కట్టెలు
ఇంకా మా భర్తకి పోలీస్ స్టేషన్లో తీసుకుపోయినాం. పోలీస్ స్టేషన్ తీసుకుపోయిన తర్వాత ఇంకా కేసు పెట్టు సార్ అని నేను కంప్లైంట్ ఇస్తే ఆయన రాస్తలేడు.
రాళ్ళు రాళ్ళు కట్టెలు.
రాళ్ళు గీలు కట్టెలు అన్నీ తీసుకుపోయి చూపించినాం. ఏంటమ్మా నువ్వు చెప్పేది అని నాకు తిట్టి పంపేసిండు.
నేను హార్ట్ పేషెంట్,
నాకు హార్ట్ పేషెంట్ ఉంది సార్, నన్ను కూడా అట్లా కొట్టిరు. వాళ్ళ భార్య, వాళ్ళ పిల్లలు, వాళ్ళ నానమ్మ అందరూ వచ్చి ఇంకా రాళ్ళు గీలు అన్నీ తోని ఇంకా నాకు నా హార్ట్ పేషెంట్ అని కూడా నన్ను చూడక ఇంకా నన్ను కొట్టిరు.
యాక్షన్ తీసుకుంటలేదు మా మీద. చెప్పినా నాకు నా మీద యాక్షన్ తీసుకుంటలేదు సార్ వాళ్ళు.
అట్లా దాడి ఇంకా ఇంకొకరి కోసం వచ్చినప్పుడు కూడా నేను చెప్పిన, నాకు అట్లా హార్ట్ పేషెంట్ ఉందని కూడా నేను నన్ను కొట్టి ఇంకా చావ దెంగిపోయిరని చెప్తే ఒక రెస్పెక్ట్ కూడా లేదు ఎస్ఐ సార్.
ఎన్ని రోజులు అయిందమ్మా? ఎన్ని రోజులు అయింది మీరు హాస్పిటల్కి వచ్చి?
హాస్పిటల్కి వచ్చిన
3-4 రోజులైంది
4 రోజులైంది సార్.
4 రోజులు అవుతుంది. ఎన్నే ఉంటారా?
ఇక్కడనే ఉంటున్నాం.
నేనే ఉంటున్నాను సార్.
తీసుకొని పోయిన స్టేషన్లో ఇంతకుముందు తీసుకొని పోతే కంప్లైంట్ చేయడానికి పోయినాం. నువ్వేంద్రా చేసేది, కూర్చో ఆడ ఈడ అని వ్యతిరేకంగా మాట్లాడింది. మాట్లాడిన తర్వాత సార్ షుగర్ పేషెంట్ ఉంది, బయట తీసుకుపోయి ఒక ఇంజక్షన్ తీపించుకో సార్, ఇంజక్షన్ చూపించిన. ఇంజక్షన్ బాటిల్ చూపించిన తర్వాత అవన్నీ నాటకం ఆడుతుండు. సార్ మీరు పట్టించుకుంటే పట్టించుకోలేడు, చచ్చిపోతే మీరు యాక్షన్ తీసుకుంటా సార్ అని చెప్పిన.
వాంతులు చేసిండు,
వాతింగ్ చేస్తుంటే ఎత్తుకొని పోయినా. ఏంద్రా నువ్వు అని మా వానికి నేను తీసుకొని పోతుంటే ఏంద్రా నువ్వు చేసేదని బయట గల్మ నుంచి
లమ్మ
తొక్కేసిండు, ఆయన ఇట్లా నెట్టేసిండు, నెట్టేసి కాలుతో తన్నాడు. ఏం సార్ నువ్వు సీరియస్ చేసిన? నేను సీరియస్ చేసిన. సీరియస్ చేసిన ఎంతవరకు అంటే బలవంతంగా తీసుకుపోయి నేను మన ఆర్ఎంపీ డాక్టర్ కాడ తీసుకుపోయినా. అప్పుడు కానీ షుగర్ పెరిగింది. ఈయన నాటకం చేస్తుండా షుగర్ ఉందా అని ఈయన తీసుకుపోయింది సార్. తీసుకుపోయిన తర్వాత నేను ఆడ ఉన్నప్పుడు వాళ్ళ కానిస్టేబుల్ పంపిస్తారు, సార్ షుగర్ ఎక్కువైంది అని. ఈ కానిస్టేబుల్ పోయి ఈడ ఆర్ఎంపీ డాక్టర్ కాడ కనుక్కొని ఆడిపోయింది సార్. మళ్ళీ ఆడిపోయిన తర్వాత స్టేషన్ పోయి ఇప్పుడు తీసుకురాపోవాలంటే దేవరకొండ తీసుకొచ్చినాం.
రూమ్ వదిలిపెడతలేడు.
దేవరకొండ తీసుకొచ్చిన తర్వాత ఈయన చూపించిన తర్వాత ఈయన అన్నాడు నమ్మకం లేదు అన్నాడు. 2 సార్లు టెస్టింగ్ చేస్తే 560 40 90 వచ్చింది సార్.
మళ్ళా స్టేషన్కి తీసుకుపోయాను.
2 సార్లు టెస్టింగ్. మళ్ళీ స్టేషన్ తీసుకుపోతే సార్ షుగర్ పేషెంట్ ఉండు చచ్చిపోతాడంటే చచ్చిపోతాడు సార్, దయచేసి ఈడవండి సార్ అంటే, ఏయ్ మళ్ళీ మీరు కంప్లీట్ చేసిన తర్వాత ఈడ ఎస్టిమేట్ తీసుకోవాలి అప్పుడు పంపిస్తా అన్నాడు.
ప్రాణం పోతుంది.
దేవుడా అనుకొని వాళ్ళ మామ వచ్చి బల్ల కిందంగా 10,000 రూపాయలు ఇచ్చిండు.
6,000
10,000 తీసుకున్న తర్వాత ఇంకా పో అని అప్పుడు ఇచ్చిన తర్వాత దేవుడా అనుకొని ఆటో కట్టించుకొని హైదరాబాద్ తీసుకుపోయినా.
హాస్పిటల్
హైదరాబాద్ తీయించుకొని చూయించుకొని మళ్ళీ వచ్చిన తర్వాత ఈయన
మళ్ళీ డాక్టర్ 10,000
10,000 ఇచ్చిరా ఎస్ఐకి?
10,000, నేను ఇచ్చింది 10,000, అతను ఇచ్చింది 6,000. ఇదివరకు ఇచ్చింది ఫస్ట్ టైంలో 6,000, మళ్ళా 10,000 ఇచ్చినాం, 16,000 ఇచ్చినాం.
16,000 ఇచ్చిరా?
16,000 తీసుకొని
తెలియదా మీకు లంచం ఇవ్వడం తప్పు అని?
మా ప్రాణం పోతుంది.
లంచం ఇవ్వడం మేము బయటపడలే, ప్రాణం పోతుంది. ఆయన ఇడిస్తలేడు. ఈడికెళ్ళి ఆడికి పోయి తీసుకొస్తే కోర్టులో కేసు రాసినాం, సంతకం పెట్టమన్నాడు. అతనితోటి సంతకం పెట్టించుకొని అప్పుడు హైదరాబాద్ నా బాధలు పడి తీసుకొని వచ్చాను. తీసుకొచ్చిన తర్వాత 2వ తారీఖు 5వ నెల 9:30 గంటలకు ఈయన ఒక కస్టమర్ కాడ కాట్రావత్ లాలు అనే వ్యక్తి ఇంటికాడ బియ్యం పట్టించుకొని దించడానికి పోయిండు. దించడానికి పోయిన తర్వాత ఇతను ఏం చేసిండు, ఈయన ఒకరిని చూసి మా ఇల్లు ఇంకా వారి ఇల్లు అపోజిట్ చూసిండు. ఆ పాత కక్షలు పెట్టుకొని ఈయన కొట్టిండు. కొట్టిన తర్వాత ఇంతవరకు అయింది. మళ్ళీ ఇప్పుడు నిన్న జరిగింది.
మళ్ళీ జరిగింది మా కొడుకు
నిన్న జరిగిన తర్వాత అంబులెన్స్ని వేసుకొని వస్తుంటే అంబులెన్స్ అడ్డం తాకిరు వాళ్ళ మధ్యలో.
మధ్యలో
ఈడికి వచ్చిన తర్వాత ఏం జరిగింది ఏం సంగతి ఇంతవరకు ఇన్ఫర్మేషన్ తీసుకోలేదు.
ఇంతవరకు ఇన్ఫర్మేషన్ తీసుకురాలేదు
ఎవరు రాలే, ఎవరు రాలే.
ఎవరు రాలే? పోలీసు వాళ్ళు రాలే? పోలీసు వాళ్ళు కూడా రాలే?
పోలీసులు రాలే, ఎవరు రాలే.
పోలీసుడు ఒక్కనే వచ్చిండు, మాకు తెలియదు, మేము మతి లేకుండా పండుకున్నాం సార్.
రాసుకొని పోయిండు కంప్లైంట్.
రాసుకొని పోయారు, ఏం రాసుకుర్రో ఏమో,
మళ్ళీ కంప్లైంట్ మార్చిపోయిండు.
కేసు అయిందా వాళ్ళ మీద?
వాళ్ళ కేసు ఏం తెలియదు మాకు, కేసు శాంతి తెలియదు.
మాకేం తెలియదు, చేస్తుండో ఏమో మాకు తెలియదు.
మేము హాస్పిటల్ ఉన్నాం, ఏదో డాక్టర్ని అడుగుతున్నాం, సార్ మాకు జర బతికియండి, మాకు మా చైర్మన్ గారు ఫోన్ చేసిండు. చైర్మన్ గారు ఏం రెడ్డి ఎట్లా ఉందంటే సార్ బాగానే ఉంది, మరి కేసు చేస్తారా కులం పని చేస్తారా అన్నారు. సార్ మేము జర నాకు జర కోలుకున్న తర్వాత నీ కాడికి వచ్చి మాట్లాడతాం, ఎస్ఐ సార్ని మీ కాడికి వచ్చి కులం మాట్లాడి ఏదో చేస్తాం సార్ అన్నాం. ఇంతేగా.